అందరికీ ప్రైజ్ లార్డ్. అక్టోబర్ 8 ఈరోజు దేవుని వాగ్దానము, మీ హృదయమును కలవరపడనీయకుడి. యోహాను 14:1. నేడు అనేక రకాలుగా మానవునికి కలవరాలు కలుగుతున్నాయి. ఒకటి, నేను ఆత్మీయంగా బలపడలేకపోతున్నానే, ఆర్థికంగా నేను బలపడలేకపోతున్నానే అని బాధపడుతున్నావు కదా. నీ జీవితంలో వచ్చే ప్రతి కలవరాన్ని ప్రభువు దూరపరచబోతున్నాడు. నీ ఆర్థిక పరిస్థితిని చూసి నీవు ఎన్నడూ దిగులు పడవద్దు. నీ ఆరోగ్య పరిస్థితిని బట్టి కూడా నీవు దిగులు పడవద్దు. ఎందుకంటే నిన్ను స్వస్థపరిచేవాడు ఆయనే, నీకు ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయనే, నిన్ను ఐశ్వర్యవంతునిగా చేసేవాడు కూడా ఆయనే. ఆనాడు దేవుడు దావీదుకు కలిగిన కలవరాలన్నిటి నుంచి విడిపించి ఉన్నత స్థలంలో నిలబెట్టాడు. నీ జీవితంలో కూడా వచ్చే ప్రతి కలవరాన్ని ప్రభువు దూరపరచబోతున్నాడు. నీవు నమ్మి ఆయన వైపు చూడు. నీ కలవరాలన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.